సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని 5 మున్సిపాలిటీలో పోలింగ్ ప్రక్రియ అత్యంత ఉత్సాహంగా ప్రారంభమైంది. గడ్డపోతారం, గుమ్మడిదల, చిన్నారం, ఇంద్రేశం మరియు ఇస్నాపూర్ మున్సిపాలిటీలో ఉదయం నుంచి ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి పోలింగ్ కేంద్రాల వద్ద బారులు తీరారు. ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలింగ్ ప్రశాంతంగా సాగేందుకు పోలీసులు పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు. సున్నితమైన ప్రాంతాల్లో ప్రత్యేక నిఘా ఉంచారు. ఉదయం నుంచి యువతతో పాటు మహిళలు పెద్ద ఎత్తున ఓటు వేసేందుకు తరలివస్తున్నారు. ఓటర్ల సౌకర్యార్థం అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ముఖ్యంగా వృద్ధులు మరియు వికలాంగులు ఎటువంటి ఇబ్బంది పడకుండా ఓటు వేసేందుకు పోలింగ్ కేంద్రాల వద్ద ప్రత్యేక వీల్ చైర్లను అందుబాటులో ఉంచారు. అధికారుల సమన్వయంతో పోలింగ్ ప్రక్రియ వేగంగా కొనసాగుతోంది.
మీ మామని బయట ఫోన్ చేసి మీ మామని బయట పిలిపించుకో. Phone not allow. ఇంకోళ్ళు ఉంటే వాళ్ళకి ఇచ్చేసండి, లేకపోతే ఇంటికాడ పెట్టేసండి. Water bottle, phone, bag not allow. Phone ఉందా? ఎవరి ఫోన్ అది? మీ మొబైల్ ఉందా?
बाइक नहीं है, कुछ भी नहीं है, ऑटो से है।
घर में लग क्या
अरे काली।
చార్ ముసలి ఉన్నారా? ఎవరన్నా ఉన్నారా? Wheel chair.
చూపించుకుంటా వెళ్ళండి.
ఆధార్ కార్డు అంటే పట్టుకోండి, చేతిలో ఫోటో తీసుకుంటాడు. సాయంత్రం పోయి టీవీలో చూడండి, టీవీలో వస్తుంది.
ఫస్ట్ మీరే.
మధ్యలో నాలుగో నంబర్, మధ్యలో నాలుగో నంబర్.
ఫోన్ ఉందా? ఫోన్
ఎందుకు లొల్లి? ఏమి మధ్యలో?
ఫస్ట్ మీరే.
మీ మొబైల్ ఉందా?
बाइक नहीं है, कुछ भी नहीं है, ऑटो से है।
घर में लग क्या?
यार कालनी।
చార్ ముసలి ఉన్నారా? ఎవరన్నా ఉన్నారా? Wheel chair. మీ మామని బయట ఫోన్ చేసి మీ మామని బయట పిలిపించుకో. ఫోన్ not allow. ఇంకోళ్ళు ఉంటే వాళ్ళకి ఇచ్చేసండి, లేకపోతే ఇక్కడ ఇంటికాడ పెట్టేసండి. Water bottle, phone, bag not allow. Phone ఉందా?
నెంబర్ 15 ఎక్కడ?
ఎవరి ఫోన్ అది?
ఆధార్ కార్డు అంటే పట్టుకొని చేతిలో ఫోటో తీసుకుంటాడు. సాయంత్రం పోయి టీవీలో చూడండి, టీవీలో వస్తుంది.